ఇప్పుడు ఇంకొక జిల్లాలో కూడా ప్రవేశించింది ఆ ముఠ. పోలీస్ డిపార్ట్మెంటు, సిఐడి డిపార్ట్మెంటు ఆచూకీ తీయలేకపోతున్నారు. అంతేకాదు, ఇద్దరు సిఐడి సేవాలను పోలీస్ స్టేషన్కే పంపింది ఆ ముఠ. అంచేత ఇప్పుడు ఈ కేసు మనకు పంపారు. ఈ కేసు మనం టేకప్ చేస్తున్నట్లు ఇతర శాఖలకు తెలియదు, తెలియకూడదు. జీతం కోసం, డ్యూటీ కోసం కన్నా పగబట్టి ఆ దుర్మార్గులను అంతం చేయాలనే దీక్ష పూనిన వాడే మనకు కావాలి.
కాఫీ చాలా బ్రహ్మాండంగా ఉందమ్మా కదనే? అన్నయ్య వెంటనే వచ్చేసి నన్ను రక్షించాలంటాను అంతే. అన్నయ్య అమితాబ్ బచ్చన్ లాగా మోటార్ సైకిల్ మెరుగుతూనే బెయ్య షూటింగ్ చేయమంటున్నారు అన్నయ్య.
అమ్మా, నువ్వా?
ఏమిట్రా ఇది, ఇలా అయిపోతున్నావేమిట్రా? పోయిన చిన్నవాడు ఎలాగో తిరిగి రాడు. ఉన్న ఒక్కడివి నువ్వు ఇలాగైపోతే మా గతి ఏం కావాలి? నిన్ను చూసుకునే బ్రతుకుతున్నావురా బాబు. నీకు పుణ్యం ఉంటుంది. ఈ పగ కక్ష మాని మర్చిపో, మర్చిపో బాబు, తమ్ముణ్ణి మర్చిపో.
తమ్ముణ్ణి మర్చిపోమంటున్నావా అమ్మా? అవునులే, ఈ ఇంట్లో వాడిని గురించి బాధపడేది నేను ఒక్కనేగా. అనుక్షణం తమ్ముణ్ణి తలుచుకుని కుమిలిపోతూ నువ్వు నాన్న జీవోత్సవాల్లో బ్రతకటం లేదు కదూ. వాడి ఫోటో చూసి నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడవటం లేదు కదూ. వాడి పుస్తకాలతో తల బాదుకోవటం లేదు కదూ. వాడి గుడ్డలు గుండె కద్దుకుని గోడు గోడుమని ఏడవటం లేదు కదూ. అమ్మా, ఒక్క మాట చెప్పమ్మా, సూటిగా నా కళ్ళలో చూసి చెప్పమ్మా. తమ్ముడు పోయినా పర్వాలేదు, వాడిని ఎప్పుడూ మర్చిపోయాను ఒక్క మాట చెప్పమ్మా, నేను మర్చిపోతాను, చెప్పమ్మా. అమ్మా,
బాబు.
దీనంతటికీ ఒక్కటే మార్గం, ఒక్కటే మార్గం.
ఆ విజయ్ మన వల్ల చిక్కోవడానికి ఇక్కడికే వస్తున్నాడు. ఆడి పాడి చిన్న నాటకం ఆడి ఎలాగైనా వాడిని పైకి పంపించు.
ఓకే.
జోనీ అక్కడ.
జానియా? ఎవరు?
నీతో ఈ నాటకం ఆడించిన వాడు.
నాటకమా? నాకేం తెలీదు.
తెలీదు?
చెప్తాను. జానీ పైన టెర్రస్ లో ఉన్నాడు.
గుడ్, బతికిపోయావు.
ఎన్నాళ్ళకి దొరికావరా నా చేతికి? నా తమ్ముడు ఎందుకు చంపావో చెప్పు. ఆ పిల్లలు ఎత్తుకుపోయే ముఠాకి నీకు సంబంధం ఏంటి? చెప్పు. చెప్పుతావా లేదా? చెప్పు.
ఆ విజయ్కి ఎక్కుపెట్టి పేల్చాను సార్. వాడు సడన్ గా జానీని అడ్డు పెట్టి వాడు తప్పుకున్నాడు సార్.
మీ అందరికీ ట్రైనింగ్ ఇచ్చి పోషించడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? జానీ లాంటి జీనియస్కి ఇంకెంత ఖర్చు అవుతుందో తెలుసా? మన ప్రాణాలకి ఎదుటివాడి ప్రాణాలకి విలువ తేడా ఎంతో తెలుసా?
పొరపాటైంది సార్.
నీ పొరపాటు ఖరీదెంతో తెలుసా?
Sir
<laughs> All right, all right, వెళ్ళు.
thank you sir, thank you.
Aruna, Aruna,
Daddy.
ఏమిటమ్మా అలా ఉన్నావు?
అబ్బే.
చూడమ్మా, అందరికీ రెండు కళ్ళు అయితే నాకు 1000 కళ్ళు. అందుకే నేను అంతా చూడగలుగుతున్నాను. ఈ బాధంతా విజయ్ కోసమేగా.
ఓ డాడీ, నీకు తెలీదు విజయ్ ఎంతగా మారిపోతున్నాడు. మనసులో పగ పెంచుకొని మనిషి మనకు కాకుండా పోతున్నాడు డాడీ. విజయ్ తినే తిండి, పీల్చే గాలి, తాగే నీళ్లు అన్నీ అంతా పగే డాడీ.
ప్లీజ్ ప్లీజ్ అరుణ, నువ్వు కంటతడి పెడితే నేను చూడలేనమ్మా.
డాడీ, ఎలాగైనా విజయ్ మనసు మార్చండి డాడీ.
<laughs> అతన్ని ప్రేమిస్తున్న దానివి నువ్వే ఆ పని చేయగలవమ్మా. వెళ్ళు, ఈ పగ పనికిరాదని అతనితో చెప్పు. హంతకులు మామూలు మనుషులు కాదు. It's a well organised gang. ఇన్ని హంగులు, ఇంత బలగం, ఇంత సిబ్బంది ఉన్న నేనే ఏమీ చేయలేని స్థితిలో ఉంటే విజయ్ ఒక్కడు ఏమి సాధించగలడు? మొండిగా గుడ్డిగా ముందు వెనక చూడకుండా ఆ అగ్నిగుండంలో దూకితే భస్మమైపోతాడని చెప్పు. చూడమ్మా, హంతకులు అతని మీద కక్షను అతని తల్లిదండ్రుల మీదో, అతని చెల్లెల మీదో, ఆమె మాంగళ్యం మీదో తీర్చుకున్నారనుకో.
డాడీ,
ఎస్, వాళ్ళు అంత పని చేయగలరు, చేస్తారేమో కూడా. They are quite capable of it. అందుకే నీ మాటగా నా మాటగా ఈ విషయం విజయ్కి అర్థమయ్యేలా చెప్పు. వెళ్ళమ్మా, వెళ్ళు.
మీ నాన్నగారు నా సలహా ఇస్తున్నారా, బెదిరిస్తున్నారా?
విజయ్ ప్లీజ్.
ఒక పోలీస్ ఆఫీసర్ ఇవ్వాల్సిన సలహా అనేది ఆయన చేతి కింద పోలీసుల్ని, సిఐడి ఆఫీసర్ని చంపేస్తుంటే ఆయన చెవకుట్టినట్టేం లేదు. కానీ నా కళ కాదు, నాలో పగ చెలరేగింది, నా నెత్తురు పొంగింది. నా తమ్ముడిని చంపిన ఆ ముఠాని నేలమట్టం చేయదని నేను నిద్రపోను.
విజయ్, ఆవేశపడకు.
అరుణ, నువ్వు అనవసరంగా ఈ విషయంలో జోక్యం కలిగజేసుకో. నాకు ఈ నాయనమ్మ సలహాలు ఇవ్వద్దని మీ నాన్నకి చెప్పు.
శభాష్, కంగ్రాచులేషన్స్. మేము నిన్ను చంపడానికి రాలేదు. దేశంలో అనేక మంది అమాయకుల్ని చావుబారి నుండి తప్పించడానికి నిన్ను యోధుడుగా ఆయుధంగా ఎన్నుకున్నాం. అందుకే నీతో మాట్లాడటానికి వచ్చాం.
ఇంతకీ మీరెవరు?
నా పేరు రుద్రప్ప, నేను సిబిఐ ఆఫీసర్. రా వెళ్దాం, వివరాలన్నీ మా ఆఫీసర్ చెప్తారు. రా వెళ్దాం.
హలో,
నేను మా అమ్మతో కలిసి కాశీకి వెళ్తున్నా కదమ్మా.
ఎందుకు?
ఎందుకంటే మొక్కుంది.
దేనికి?
నీకోసమే.
చిప్ప
ఒట్టు. బాయ్.
ఓకే.
అమ్మ పిచ్చిది బాబు. నాకు ఉద్యోగం వచ్చిందమ్మా అని వెళుతున్నాను అంటే నమ్మింది. కానీ నువ్వెక్కడికి వెళుతున్నావో చెప్పకపోయినా ఎందుకు వెళుతున్నావో నాకు తెలుసు బాబు.
నాన్నగారు,
ఎంత ఎక్స్ మేజర్నైనా ఇవాళ ఈ పరిస్థితుల్లో ప్రతీకారం తీర్చుకోవడానికి పనికిరాని వాడినైపోయాను.
నాన్నగారు,
తమ్ముణ్ణంత ఘోరంగా చంపిన వాళ్ళను మనం వదిలేస్తే వాళ్ళింకా ఎంతమంది తమ్ముళ్ళను చంపుతారో, నీలాంటి అన్నలను ఎంతమందిని ఏడిపిస్తారో. చిన్నడి ఆత్మశాంతి కోసం నిన్ను పణంగా పెట్టి నేను జోదం ఆడుతున్నాను బాబు.
పర్వాలేదు నాన్నగారు, నా ప్రాణాలొడ్డి వాళ్ళని ఒక ఆట ఆడిస్తాను, వాళ్ళ ఆట కట్టిస్తాను. వెళ్ళొస్తాను నాన్నగారు.
వెళ్ళిరా బాబు. అమ్మ నేను నీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటాం. God bless you.